నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అజయ్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్ధం సభలకు బయలుదేరిన వైఎస్ఆర్సీపీ శ్రేణులు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ రాజంపేట యువ నాయకులు ఎర్రపురెడ్డి అజయ్ రెడ్డి ఆధ్వర్యంలో సుమారు 30 బస్సులలో మరియు సుమారు 40 కార్లలో మదనపల్లిలో జరిగే సిద్ధం సభకు స్వచ్ఛందంగా బయలుదేరారు. ఈ కార్యక్రమంలో అజయ్ రెడ్డి పార్టీ శ్రేణులు కలిసి జెండా ఊపి సుండుపల్లిలోని తను నూతనంగా నిర్మిస్తున్న బస్టాండ్ నుంచి బస్సు ప్రయాణాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు ఎర్రపురెడ్డి అజంతారాణి మరియు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ప్రజలు సిద్ధం సభకు భారీగా బయలుదేరి వెళ్లారు. Reporting by Sundupalli మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
నువ్వు తీ. ఎవరో పుట్టింది పుట్టింది.
హలో, రండి.
ఏం లేదన్నా. రాజేంద్ర.
మైక్ లేదు మీ దగ్గర, మీ చేతిలో కూడా లేదు.
మాది బ్లూటూత్ మైక్ పనికాని ఇచ్చితే పరిగెత్తుకుంటాం.
మీ మైక్.
ఇప్పుడు అవి అవసరం లేదు. మాది స్టిక్కర్ కాలర్ పెట్టుకుంటే సరిపోతుంది.
నీ
మా కాలర్ లోగో, కాలర్ లోగో.
ఆ పక్కన పెట్టలేము.
వీడియో కాదు. ఆన్లైన్లో కాదు, కాలేజీలో అమ్మ షాపులో ఆన్లైన్ లోగోలో కూడా దొరుకుతాయి.
లోగోలు ఉన్నాయి నాకు. లోగో ఉంది ఈడ. మైక్ ఉంటే తగిలించేసి.
Okay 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 okay.
నిలబెట్టాలి. బ్రేకింగ్ న్యూస్ బాగుంది అట్టే. ఏం పెడతాము?
1:20 నిమిషాలు వచ్చింది, సరిపోదా?
వద్దు వద్దులేండి, తీసేసుకున్నాను. బిట్లు తీసుకున్నాను. ఇప్పుడే కాదు, బిట్లు తీసుకున్నాను. బిట్లు బిట్లుగా తీసుకో.